మరో ఇరవై నాలుగు గంటల్లో తులారాశి వారు తీసుకునే నిర్ణయం వల్ల మీ జీవితమే తలకిందులవుతుంది. పని ఒత్తిడి, విభేదాలు కొంత ఒత్తిడిని, టెన్షన్ని కూడా కలిగిస్తాయి. మీరు సమయానికి, ధనానికి విలువనివ్వాల్సి ఉంటుంది. లేదంటే రానున్న రోజుల్లో మీరు సమస్యలు, పరీక్షలు ఎదుర్కోక తప్పదు. ఇక మీ సరదా స్వభావం మీ చుట్టూరా ఉన్న చోటంతా నవ్వులతో ప్రకాశింపజేస్తుంది. ఇక డేట్ ప్రోగ్రాంలు విఫలమైనందున మీరు నిరాశను ఎదుర్కోబోతున్నారు. ఇది మీ జీవితంలో కిల్లా అత్యంత అద్భుతమైన రోజు కానుంది. మీరు మీ ఖాళీ సమయాన్ని ఏదైనా గుడిలో, గురుద్వారాలలో, ఇతర ఆధ్యాత్మిక ప్రదేశాలలో గడుపుతారు మరియు అనవసర సమస్యలకు, వివాదాలకు దూరంగా ఉండండి. ఇక మీరు ఏదైనా ప్లాన్ చేసే ముందు మీరు మీ జీవిత భాగస్వామితో సంప్రదించాలి. మరో ఇరవై నాలుగు గంటల్లో ఈ రాశివారు తీసుకునే నిర్ణయం వల్ల మీ జీవితం తలకిందులయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మీ జీవిత భాగస్వామి అలాగే అలాగే మీ అమ్మగారి యొక్క సూచనల మేరకు మీరు నిర్ణయాలు తీసుకోండి. ఇక మీరు శివారాధన చేసుకోండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామిని కూడా ఆరాధించండి. ఖచ్చితంగా మీకు శుభ పరిణామాలు అయితే కలుగుతాయి.